ఆ, నైటు నూతన సంవత్సరం సందర్భంగా ఆ, మల్కాజ్గిరి ట్రాఫిక్ డివిజన్ సందర్భంలో డీడీ కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కా- నిర్వహించడం జరుగుతుంది. ఆ, ఉప్పల్ పోలీస్ పరిధిలో మూడు చోట్ల, తర్వాత మల్కాజ్గిరి రెండు చోట్ల, కుషాయిగూడ రెండు చోట్ల, ఘట్కేసర్ రెండు చోట్ల డీడీ కేసులు నిర్వహించడం జరుగుతుందండి. దయచేసి కూడా ఎవరు కూడా డ్రై డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దని మనం చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళని మేము ఒకవేళ డ్రింక్ చేసి ఉంటే మేము డీడీ మేము చెక్ చేసి మేము వాళ్ళ మీద ఆ, కేసు బుక్ చేయడం జరుగుతుంది, వాళ్ళ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ, ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఎవరు డ్రా- డ్రైవ్ చే- డ్రింక్ చేసి డ్రైవ్ చేయవద్దని ఆ, ఆ, మనం చేస్తున్నాం. దగ్గర సేఫ్గా నూతన సంవత్సరాన్ని మనం welcome చెప్తూ ఆ, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి తప్ప మనం అనవసరంగా మన ప్రమాదాలను కొని తెచ్చుకోకుండా ఉండాలనేది మా యొక్క అభిప్రాయం. కాబట్టి ఇప్పుడు ఈ ఎయిట్ ఓ క్లాక్ని స్టార్ట్ చేసామండి, మనం మార్నింగ్ వరకు కంటిన్యూ చేస్తాం డ్రంక్ అండ్ డ్రైవ్. కాబట్టి ఆ, ప్రయాణికులకి తర్వాత వాహనదారులకి విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఆ, డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు, సేఫ్గా వెళ్ళాలి. ఆ, ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి అంటుకోటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం.